ఈ వింటర్ సీజన్‌లో ఎక్కడ చూసినా గానీ ఈ ర్యాబిట్ ఇయర్ మఫ్సే కనిపిస్తున్నాయండి. కాస్ట్ ఏమైనా తక్కువ ఉందా అంటే లేదు లేదు. ఒకరు తీసుకుంటే ఒకరు, ఒకరు తీసుకుంటే ఒకరు. కాస్ట్ కూడా 1 రూపీ తక్కువ 400 ఉంది అమెజాన్‌లో కూడా. నేనైతే 2 తీసుకున్నా. ఒకటి కాదు. ఒకటి పోతే ఇంకోటి అనమాట. కొంచెం అతి జాగ్రత్త ఎక్కువ అనమాట. అందుకే 2 తీసుకున్నాను. అయితే ఫస్ట్ తీసుకున్న దానికంటే కూడా సెకండ్ తీసుకుని చాలా బాగుంది. ఇంకా చాలే అక్క ఇయర్ మఫ్స్ గురించి ఇప్పుడు నువ్వు ఏం చెప్పాలనుకున్నావు అది చెప్పు ఫస్ట్ అంటారా? అక్కడికే వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఈరోజు మా ఇంట్లో చపాతీ చిక్కుడుకాయ కూర ఉంది. చపాతీ చేస్తా అంటే సరే అని మా ఇంట్లో ఒప్పుకున్నారనమాట. సరే అని నేను స్టార్ట్ చేసిన తర్వాత మేము చిక్కుడుకాయ తినము, మాకు వేరే ఏమైనా చేసి పెట్టు అంటే ఆ ఆప్షన్ కూడా మీరే ఇయ్యండి అని చెప్పి అనేసరికి మా వాళ్ళకి ఒకరికేమో ఓన్లీ ఆమ్లెట్ వేసి దాని మీద ఉప్పు కారం వేసి చేసి ఇట్లా చల్లిస్తేనేమో మా ఆయన తింటాడు. మా బాబుకేమో డైరెక్ట్ చపాతీ మీదనే ఆమ్లెట్ వేసి ఇవ్వాలి. ఇంకా నా వరకు అయితే మాత్రం నేను పుల్కా వేసుకుంటానండి. అందుకోసం అని చెప్పి చిక్కుడుకాయ తినేసాను. మా ఆయన నీకు ఇష్టం వచ్చింది చేసుకో తినొచ్చు కదా అని అంటాడనమాట. మా ఆయన అంత ఓపిక ఉండొద్దు, వాళ్ళకి వేసి ఇచ్చే వరకే మన ఓపిక సగం సంకనాకి పోతుంది అనమాట. లాస్ట్కి అయితే ఏది ఉంటే అది నేను వేసుకొని తినేస్తాను. మొత్తానికైతే ఈరోజైతే మా ఇంట్లో చపాతీతో పాటు ఆమ్లెట్లు కూడా వేయాల్సి వచ్చింది. మా వాళ్ళ కోరిక మేరకు ఖచ్చితంగా నేను వాళ్ళ కోసం ఏదైనా చేస్తా. ఇది మా బాబు కోసం నేను చేస్తున్నటువంటి చపాతీ. సరేరా, మీరు ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేసిండ్రో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసిపోండి. Thank you so much.